కాకినాడ జిల్లా తుని నియోజకవర్గంలో కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో మాజీ మంత్రి వర్యులు పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు, తుని నియోజకవర్గ ఎమ్మెల్యే యనమల దివ్య ఆదేశాల మేరకు ప్రముఖ పారిశ్రామికవేత్త గ్రామ టిడిపి యువ నేత వెలగా వెంకటకృష్ణారావు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన పెంచిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు ఎజెండాలో ప్రకటించిన ప్రకారం మూడు వేలు రూపాయల పెన్షన్ను నాలుగు వేలు చేసి ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి అన్నమాట ప్రకారం అవ్వ తాతలకు అన్నా చెల్లెళ్లకు ఏడు వేలు రూపాయల పెన్షన్ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ వాతావరణంగా నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బందితో పాటు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పనితీరును చంద్రబాబు నాయుడు యొక్క మేధాశక్తిని వివరించి రాష్ట్రానికి చంద్రబాబు సరైన ముఖ్యమంత్రి అని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంకమరెడ్డి సత్యనారాయణ, మండల ఎస్సీ సెల్ ప్రెసిడెంట్ మరియు మాజీ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ, అంకమరెడ్డి వెంకటేష్, టిడిపి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు మనకి ఎలక్షన్ ముందు ఏమని మాట ఇచ్చారు? ఏప్రిల్ నెల నుంచి వెయ్యి రూపాయలు పెంచుతారు పెన్షన్ అని చెప్పారు. మూడు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తాను అన్న మాట ప్రకారం ఏప్రిల్లో మీకు మూడు వేలు అని చెప్పి ఆ వెయ్యి రూపాయలు బకాయి, మేలో వెయ్యి రూపాయలు బకాయి, జూన్లో వెయ్యి రూపాయలు బకాయి, ఇప్పుడు జూలై నెల వచ్చింది.
ముందుకెళ్ళకండి, ముందుకెళ్ళకండి.
ఈ జూలై నెలలో నాలుగు వేలు, మొత్తం మూడు వేలు, అది ఇది నాలుగు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలు మీకు అందిస్తుంది.
వచ్చే నెల నుంచి మీకు నాలుగు వేలు వస్తుంది.
వచ్చే నెల నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇస్తారు.
నాలుగు వేలు వస్తుంది ప్రతి నెల.
ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచిన ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు.
నాయక్
ఇంతకుముందు గవర్నమెంట్లో రెండు వందలు రెండు వందలు రెండు వందల యాభై రెండు వందలు పెంచారు. కానీ మన కష్టాలు చూసి చలించిపోయి ఆయన వెయ్యి రూపాయలు పెంచారు పెన్షన్. నాలుగు వేల రూపాయలు ప్రతి సంవత్సరం ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఏడు వేల రూపాయలు వస్తుంది.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, సీఎం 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 గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, యువ నాయకులు కృష్ణారావు గారి నాయకత్వం.
మన ప్రియతమ నాయకుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఎంతో అందరూ కూడా ఎంతో ఆశతో అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించే మన నాయకుడు అయితేనే మన రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది అని భావించి మన రాష్ట్ర ప్రజలందరూ కూడా అత్యధిక మెజార్టీతో నూట అరవై నాలుగు సీట్లతో ఉమ్మడి కుటుంబాన్ని ఉమ్మడి ఉమ్మడి పార్టీని గెలిపించి మన మన రాష్ట్రం అంతా ఒకే కుటుంబంగా చూసుకొని మన రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చాం. తీసుకొచ్చినందుకు మన నారా నారా చంద్రబాబు నాయుడు గారు, మన యనమల రామకృష్ణుడు గారు ఆలోచించి పేదల సంక్షేమం కోసం మూడు వేల రూపాయల పెన్షన్ ఒకేసారి నాలుగు వేల రూపాయలు చేస్తామని హామీ ఇచ్చి ఉన్నారు.
హామీ ఇచ్చిన ప్రకారం ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల వాళ్ళకి మూడు వేలు అందింది. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల తాలూకా బకాయి వెయ్యి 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 కలిపి జూలై ఫస్ట్ తారీఖు నాడు ఏడు వేల రూపాయలు వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్ అందేలా చేస్తామని చెప్పి మాట ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు జూలై ఫస్ట్ తారీఖు ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద మొట్టమొదటిగా వృద్ధాప్య పింఛను అందించడం జరిగింది. అలాగే మా కోటనందూరు గ్రామంలో, తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు గ్రామంలో కూడా మా నాయకులందరూ సమిష్టిగా సచివాలయ సిబ్బందితో కలిసి వెళ్ళి దివ్యమ్మ గారి ఆశీస్సులతో ప్రతి వృద్ధాప్య పింఛను ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు పింఛను అందజేసాం, అందజేస్తున్నాం. అదే కార్యక్రమం కొనసాగుతుంది. మా నాయకుడికి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కారం చేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కోటనందూరులో ఇవాళ కృష్ణారావు గారి ఆధ్వర్యంలో కోటనందూరు ఇంత ఉత్సాహంగా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పెన్షన్లు ఈ పండగ వాతావరణంలో జరుపుకుంటున్నాం. ఇదంతా దీనికి కారణం మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా పెంచిన మూడు వేలు ఇవాళ ఇచ్చేది నాలుగు వేలు ఏడు వేలు కూడా కలిపి మన చంద్రబాబు నాయుడు గారి హామీలో ఇదొక భాగం. ఈ ఇచ్చిన మాట ప్రకారంగా ఈ రోజు ప్రతి మహిళ ఆ అవ్వాతాతలు అందరూ కూడా వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తే ఈ రోజు మనకి ఈనాడే పండగ సంక్రాంతి పండగలా కనిపిస్తుంది. ఈ సంక్రాంతి పండగ ఈ రోజు కోటనందూరులో జరగడానికి ముఖ్య కారణం ఈ ఈ రోజు ఎలగా కృష్ణారావు గారు. ఈ కృష్ణారావు గారు కృషి వల్ల ఈ రోజు మన కోటనందులో మెజార్టీ రావడమే కాదు, ఈ ప్రజలు ఈ పెన్షన్ తీసుకుంటే అవ్వాతాతలు అందరూ కూడా ఎంతో ఆనందకరంగా ఉన్నారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన పథకాలు జనాలు ఇవే కాదు, చేస్తానన్న హామీలు అన్ని కూడా అన్ని ఇచ్చిన హామీల్లో ప్రతి ఒక్కటి కూడా నెరవేరుతుందని కూడా జనాలు నమ్ముతున్నారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అలాంటి నాయకుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మా మాట అంటే మా తప్పనిసరిగా చేర్చి పెడతారు. ఈ ప్రజలకే అన్ని విధాలా కూడా ఆదుకుంటారు. అలాగే మన తుని నియోజకవర్గ యనమల రామకృష్ణ గారు కూడా ఆయన సూచనలతో ఈ రాష్ట్రాన్ని మంచి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారు. అలాగే ఇక్కడ ఇంకా మనకి కోటనందూరుకి ఎటువంటి ఇబ్బందులున్నా మనకు డ్రాయింగ్స్ అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, మన డెవలప్మెంట్ ప్రకారంగా తుని నియోజకవర్గం ఎమ్మెల్యే గారితో చెప్పుకొని మన కృష్ణారావు గారు ఏదైనా తేడానికి మనకి మన కోటనందూరు డెవలప్ చేయడానికి అన్ని విధాలు కూడా ముందుకొచ్చి అన్ని అన్ని పనులు కూడా మీకు సకాలంగా అన్ని తీర్చిదిద్దుతారు. మీకు ఏ ఇబ్బంది లేకుండా మనకి తెలుగుదేశం పార్టీ బలోపేతానికి ఇంకా ఇదే కాదు, జరగబోయే కార్యక్రమాలు అన్ని కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు అయ్యంగా ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కార్యక్రమాలు అన్నింటినీ కూడా లోకేష్ బాబు గారికి, అలాగే మన ఆ రామకృష్ణ గారికి, ఎమ్మెల్యే దివి గారికి అందరికీ కూడా ఈ రోజు మనం కృతజ్ఞతలు తెలుపుకుంటూ మన మన గ్రామాన్ని ఇంకా ఈ రాబోయే రోజుల్లో ముందు ముందు మంచి అభివృద్ధి పదంలో ముందుకు నడుపుతూ యువ నాయకులు కృష్ణారావు గారు, మన ఎక్స్ సర్పంచ్ లాయర్ గారు, అంకారెడ్డి వెంకటేశ్వర గారు, సత్యనారాయణ గారు అందరూ కూడా మేము ఇదే కలిసికట్టుగా వెళ్ళి మన ఊరిని డెవలప్ చేయడానికి ముందుకు తీసుకెళ్తాం మన సార్ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన విలేకరులుగా అందరికీ మన సభాధ్యక్షులు కృష్ణారావుకి మరొకసారి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గర్వకారణంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన శుభవేళ ఈ పండగ వాతావరణం జరుపుకోవడం అందరూ కూడా ఈవేళ యావత్ రాష్ట్రం కూడా చాలా ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. అలాగే మా గ్రామంలో మా తెలుగుదేశం శ్రేణులందరినీ కూడా, అలాగే జనసేన, తెలుగుదేశం, బీజేపీ అందరం కలిపి ఈ యొక్క పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయడానికి మా నాయకులు అందరూ కూడా, గ్రామంలో ఉన్న నాయకులందరూ కూడా కలిసికట్టుగా మరి పనిచేయడం జరుగుతుంది. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాన్ని తక్షణం అమలు జరపడానికి మరి మన నియోజకవర్గ మనం గర్వించదగ్గ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు సలహాలు, ఆయన ఇచ్చేటువంటి సూచనల మేరకు ఈవేళ ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. ఆయన నాయకత్వంలో, దివ్యమ్మ గారి నాయకత్వంలో మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి పార్టీ అభివృద్ధికి ఇంకా ముందు ముందు ఎంతో కృషి చేసి పార్టీని అభివృద్ధి పదంలో నడిపిస్తామని మా దివ్యమ్మ గారిని ఆమె ఆశీస్సులతో మేమందరం కూడా కష్టపడి పనిచేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మా సభాధ్యక్షులు కృష్ణారావు గారికి, అలాగే మా ఎక్స్ సర్పంచ్ బోడపాటి సత్యనారాయణ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Please do like, share, subscribe.